కానీ గొప్ప విషయం ఏంటంటే అంటే గొప్ప విషయం కాదు బట్ యూ హ్యావ్ టు టెల్ ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పటికీ అసలు బొమ్మల కొలువులా ఉన్నారు హీరోయిన్స్ అందరూ ఎంతమంది ఉండాలో సినిమా ఇండస్ట్రీలో అంత ఆ నెంబర్ ఆఫ్ హీరోయిన్స్ మళ్ళీ రిపీట్ అవ్వలేదండి అంత నెంబర్ తెలియదు యూ కెన్ జస్ట్ థింక్ ఓ పక్కన శ్రీదేవి గారి దగ్గర నుంచి మొదలెడితే విజయశాంతి గారు రాధ సుహాసిని భానుప్రియ మనో చిత్రాని ఇంకో హీరోయిన్ వరుస హీరోయిన్లు కొంచెం ముందుకు వస్తే సౌందర్య నగ్మ రోజా కనక అవతల ఇలాగా ఒక మినిమం ఒక పాతిక మంది హీరోయిన్స్ బెంగళూరు నుంచి కానీ తమిళ్ తెలుగు అది ఆ టైంలో అసలు మీకు అవకాశాలు రావడం అన్నది మీకు ఎలాగ అసలు జరిగిందండి అది అని చెప్పాలా కాదండి అది దేవుడు బ్లెస్సింగ్స్ ఎందుకంటే నేను ఎక్కువ దేవుడు నమ్ముతాను జాతకాలు కూడా నమ్ముతాను లేదండి జాతకాలు అంతా నేను నమ్మను నాకు ఒక్కటి దేవుడు దేవుడు లేకుండా ఏమి జరగదు ఆయన అనుకుంటేనే అన్ని జరుగుతుంది అనేది ఒక నమ్మకం ఎక్కువ భగవంతుడి మీద ఎక్కువ నమ్మకం అలాగే నాన్నగారు బ్లెస్సింగ్స్ నా మీద ఎక్కువ ఉంటుంది ఇప్పుడు ఎందుకంటే నేను ఎక్కువ నాన్నగారు నాన్న అంటే చాలా ఇష్టం నాకు ఎందుకంటే అమ్మ మీద ప్రేమ లేదని కాదు ఎక్కువ నాన్నగారితో గారాబాగా ఉండేదాన్ని సో అందుకని కదా అందుకని ఇప్పుడు మా నాన్నగారికి ఇంటికి ఇంట్లో ఉన్నప్పుడు ఆయనకి దీపం పెట్టకుండా ఉన్నాను రోజు ఆయనకి దీపం పెడతాను దేవుడికి అంతే ఆయన ప్రార్థన లేకుండా ఒక రోజు కూడా ఉండదు పూజ ఒకవేళ లేక చేయకపోయినా దేవుడిని తలుచుకోకుండా ఒక్కసారి ఒక రోజు కూడా ఉన్నాను సో ఆ దేవుడు బ్లెస్సింగ్స్ నాకు ఎక్కువ ఉంటుంది నేను అనుకుంటున్నాను నా నమ్మకం అది మీ టాలెంట్ కాదు సెకండ్ అది ఇప్పుడు నాలా టాలెంట్ ఎంతమందికి లేదండి ఎవరు వచ్చేప్పుడు టాలెంట్తోనే వస్తారు చాలా టాలెంట్ చేసుకుని నేను చెయ్యాలి బాగా చేయాలి అని ఒక అంబిషన్తో వస్తారు అందరూ సక్సెస్ అవ్వరు కదా అవును అది కరెక్ట్ డెస్టిని అన్నది ఒకటి డెస్టిని అన్నది ఒకటి ఉంటుంది అది సక్సెస్ అవ్వాలంటే దేవుడి బ్లెస్సింగ్స్ లేకపోతే ఇంప నా నమ్మకం నేను అందరిని అనట్లేదు నా నమ్మకం అయితే అది అదేలేంట అయితే ఇప్పుడు మీరు త్వరగా దేమో అనేది కూడా జరిగిపోతుంది అనేది దేవుడు నే దేవుడిని ప్రార్థిస్తే జరుగుతుంది అనేది నమ్మకం నాకు ఒక నమ్మకం ఒక నమ్మకం అయితే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా ఇంతమంది హీరోయిన్లు ఓ పెద్ద సర్కిల్ అఫ్ హీరోయిన్స్ మధ్యలో ఆమని గారు కెరీర్ స్టార్ట్ అయినప్పుడు కానీ మీరు మీరు చెప్పినప్పుడు మీనా గారు మీనా రోజా గారు అవును రమ్యకృష్ణ గారు సౌందర్య గారు సౌందర్య గారు వీళ్ళందరూ మీరు చూస్తే ఎంత పెద్ద పెద్ద హీరోయిన్స్ మధ్యలో నేను అక్కడ నేను కూడా ఉన్నానంటే అది ఓన్లీ నా టాలెంట్ ఒక్కటే కాదు బ్లెస్సింగ్స్ కూడా నేను కూడా అంటే అసలు వాళ్ళకి వచ్చిన కన్నా మంచి మాస్టర్ పీ సిటీ మీకు వచ్చేది అదే మాస్టర్ మంచి క్యారెక్టర్స్ చేశాను నేను స్టార్డమ్ అనేది పక్కన పెడితే పెద్ద పెద్ద స్టార్స్తో నేను చేయలేదు చేయకపోయి ఉండొచ్చు బట్ మంచి మంచి డైరెక్టర్స్ పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్స్ తో చేశాను అవును అంటే బాపు గారు ఈస్ పేరు చెప్తేనే తెలియని ఎవరు బాపు గారు ఆయన సినిమాల్లో హీరోయిన్ లేని వాళ్ళు కూడా అందంగా చూపిస్తారు ఆయన అది ఆయన అలాగే కె విశ్వనాథ్ గారు కె రాఘవేంద్రరావు గారు నారాయణరావు గారు కృష్ణారెడ్డి గారు ఇలాంటి వాళ్ళు డైరెక్టర్స్ అంతా చేసే అవకాశం మంచి మంచి క్యారెక్టర్ చేసే అది నా గాడ్ డ్రెస్ అదే ఇందాక ఇప్పుడు మీరు ఇంతమంది హీరోయిన్ లిస్ట్లో మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పుకునే ఎవరు ఎవరండి నాకు ఎందుకంటే మీకు ఆ ఫ్రెండ్షిప్ చాలా తక్కువ అవునండి నేను ఎక్కువ ఫ్రెండ్స్ ఎక్కువ మెయింటైన్ మెయింటైన్ కాదు నేను ఎవరితో ఎక్కువ మాట్లాడను కావచ్చు మూవ్ అవ్వను సో అందుకని నేను ఎక్కువ అలా మూవ్ అయ్యి మాట్లాడే ఒకే ఒక హీరోయిన్ సౌందర్య గారు ఎందుకంటే అది ఎలా కనెక్ట్ అయ్యారంటే అమ్మాయి బెంగళూరు నేను బెంగళూరు సో కన్నడ కన్నడ బెంగళూరు బాలికలు బాలికలు ఆ తర్వాత ఆ టైంలో మేము దగ్గర త్రీ ఫోర్ ఫోర్ ఫైవ్ పిక్చర్స్ కలిసి చేసాము మేము సో చేసినప్పుడు అన్న చెల్లెలు అమ్మ దొంగ ఇలా చేసాం అనమాట ఆ చేసినప్పుడు మేము ఇద్దరు ఆల్మోస్ట్ మా కాంబినేషన్ ఉండేది ఇద్దరు పక్కన పక్కన కూర్చొని ఆ అమ్మాయి కూడా ఒక కిడ్ లాగే వేరే ఏమి ఉండదు ఆలోచన మా కన్నడ సినిమా సాంగ్స్ పాడుకుని కన్నడ మాట్లాడడం అనేది అమ్మాయికి నా మీద ఎక్కువ ప్రేమొచ్చేసింది నాకు అమ్మాయి మీద ప్రేమ వచ్చింది కన్నడ సాంగ్స్ మాట్లాడడం ఇలా కనెక్ట్ అయ్యాం అనమాట అవి అలాగా తన పర్సనల్స్ నాకు చెప్పుకోడు నా పర్సనల్స్ అమ్మాయికి చెప్పుకోడు ఆఫ్టర్ నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి ఎలా ఉన్నావు అమ్మని ఇంత బిజీగా ఉన్నావు ఎలా ఇంట్లో కూర్చున్నావు అనేవారు ఆ అమ్మాయి కూడా నన్ను షూటింగ్ స్పాట్కి రమ్మని పిలిచేది తను ఓన్ సినిమా తీశారు వాళ్ళ బ్యానర్లో అప్పుడు ఇక్కడ సత్యనారాయణ రాముని నాకు బోర్ కొట్టింది ఒంటరిగా ఉన్నాను ఇంకా ఎక్కడో మైసూర్ దగ్గర సోమనాథ్ పూర్ అని షూటింగ్లో నేను వెళ్ళలేకపోయాను వస్తానని చెప్పాను సో అలా చాలా దగ్గర ఉండింది ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా నేను ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయిందంటే ఒక్క సౌందర్య తను తన నాన్నగారు పోయినప్పుడు కూడా నాకు ఫోన్ చేసి ఓన్లీ ఏడ్ చేసి నువ్వు ఇప్పుడు రా నేను కలవాలి నీతో మాట్లాడాలి నన్ను అంటే టైం అప్పుడు టెన్ ఓ క్లాక్ అయిపోయింది నేను షూట్ చేసుకుని వచ్చాను హైదరాబాద్లోనే తను ప్రశాంత్ కుటీలో ఉంది నేను హోటల్లో ఉన్నాను నేను కూడా ఏదో హోటల్లో ఉన్నాను చెప్పేదాన్ని వెంటనే కార్ వేసుకుని వచ్చాను అనమాట ప్రశాంత్ కుటీ వస్తే కూర్చొని ఆ అమ్మాయి సెంటిమెంట్ గా ప్రశాంత్ కుటీర్ చాలా సరిగ్గా పెద్ద హీరోయిన్ ఆ ఉండేది మేమందరూ కూడా ఒక స్టేజ్ వచ్చిన తర్వాత హోటల్స్ మారాము అమ్మాయికి అసలు మారనే మారలేదు ఆ రూమ్ మారలేదు ఆ ప్రశాంత్ కుటిని వదలలేదు ఫుడ్ అవును ప్రశాంత్ కుటీర్ బాగుంటుంది అది ఒక ఈ హోమ్లీ హోమ్లీ గా ఇల్లు అట్మాస్ఫియర్ ఉంటది సో అక్కడ వెళ్తే అసలు నన్ను హబ్ చేసుకుని బోర్ లేట్ చేసి చిన్నపిల్ల లాగా ఏంటిది ఫోర్ పిల్లర్స్ లో ఒక పిల్లర్ వెళ్ళిపోయారు నాన్నగారు నేను అమర్ అమ్మ ముగ్గురే మా అమ్మని అని ఏడ్చి ఏదున్నా ధైర్యంగా ఫేస్ చేయాలి చెప్పింది కానీ ఆ టైంలో అలా ఇద్దరికి ఒక్కరికొక్కరు ఆదర్ అది చెప్పుకొని అంత క్లోజ్ అండి అనమాట అమ్మాయి కానీ మరి అమ్మాయి పోయింది అలాగే అసలు నేను షూట్ లో ఉన్నానండి అప్పుడు కూడా ఆ టైంలో షూట్లో ఉన్నాను నేను చెప్తే నేను నమ్మలేదు ఏ ఆ సౌందర్యాన్ని వేరే ఎవరినో చెప్తున్నారు సౌందర్య ఎలా పోతుందండి ఎందుకు అన్న అసలు నమ్మలేదు నేను అసలు ఇలా కెమెరా పెట్టి ఇలా సౌందర్య గారు పోయారండి ఇంక నేను నాకు పక్కన మనుషులు ఉన్నారు ఏ ఏడ్ చేశానండి ఎవరి దగ్గర ఉందో క్లిప్పింగ్స్ తెలియదు కానీ చూసారంటే చాలా ఘోరంగా ఉంటుంది చిన్న చిన్నపిల్లలాగా ఏడ్చేశాను నేను నాకు మాటలు రావట్లేదు నాకు ఒక షాక్ లాగా అయింది అనమాట ఆ అమ్మాయి పోవడం ఏంటి అసలు ఆ తర్వాత అసలు నేను దేవుడి దగ్గర నిజంగా నేను ఇది ట్రూ అండి నేనైతే అయితే దేవుడి దగ్గర ఒక్కటే వేడుకున్నా నేను నన్ను తీసుకెళ్ళొచ్చు కదా అమ్మాయి నుంచి అనిపించింది ఆ టైంలో అలా ఏడ్చేశాను నేను సో చాలా మంచి అమ్మాయి కూడా అమ్మాయి చాలా మంచి అమ్మాయి పర్సనల్ గా అన్ని విషయాల్లో చాలా మంచి అమ్మాయి ఆ అలా ఫీల్ అయ్యాను ఇప్పుడు ఆ అమ్మాయిని తలుచుకున్న రోజు ఉండదు నాకు ఎప్పుడైనా సినిమాలు వస్తే తన సినిమాలు చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంటుంది నేననే కాదండి అందరికి సౌందర్యా చాలా ఇష్టం చాలా ఇష్టం ఎందుకంటే అమ్మాయి ఎప్పుడు ఎవరిని ఒక్క మాట కామెంట్ చేయడం గానీ లేకపోతే ఇంకోళ్ళని క్రిటిసైజ్ ఇద్దరు ఇద్దరు కనుక త్రాసులు వేస్తే అలాగే మంచి మంచి క్యారెక్టర్స్ చేసి మంచి క్యారెక్టర్స్ ఆర్టిస్ట్ ఒక అమూర్ సినిమా చేసింది మంచి మంచి సినిమాలు చేసింది అలా కానీ అమ్మాయి ఒక మంచి లైఫ్ చూడలేకపోయింది కదా అనిపించింది వాస్ షీ హ్యాపీ అండి బిఫోర్ మ్యారేజ్ ఆల్సో హ్యాపీ అండి అమ్మాయి చల్లిమా యాక్చువల్ గా అమ్మాయికి అలా ఉండడం ఇష్టం సినిమా ఇంట్రెస్ట్ అండి తను నాన్నగారు చెప్పారని హీరోయిన్ అయింది కానీ తర్వాత తనకి ఇంట్రెస్ట్ వచ్చి తర్వాత చేసింది అది వేరు తన ఇష్టం ఏంటంటే మామూలు మన ఒక లైఫ్ ఉంది కదా మ్యారేజ్ చేసుకోవాలి మనం మామూలు ఒక సామాన్యులు మనుషులాగా ఉండాలని హౌస్ వైఫ్ లాగా మన అందరిలా ఉండాలని చాలా ఇష్టపడి ఇష్టపడేది నాకు అమ్మాయి అలాంటి ఒక లైఫ్ అమ్మాయి అనుభవించకుండా వెళ్ళిపోయింది సినిమాలో ఒక అంత ఎదిగే ఎదిగిన అమ్మాయి ఒక పర్సనల్ లైఫ్ అనుభవించకుండా వెళ్ళిపోయింది అనేది తలుచుకుంటే చాలా బాగా జగపతి ఒక టైం లేదండి అసలు ఆ జగపతి బాబు గారికి ఆ థాట్ లేదు ఆయనకు ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్నారు ఆయన అలా అలా లేదు జగపతి బాబు గారికి సౌందర్య అంటే రెస్పెక్ట్ అట్ ఎ టైం ఆయనకు చాలా ఇష్టం కూడా అమ్మాయి అంటే ఆర్టిస్ట్గా మంచి ఆర్టిస్టు వాళ్ళు బ్యానర్లో చాలా చేసింది సినిమా రెండు మూడు సినిమాలు ఏదో చేసింది అంటే సో అంతే తప్ప అలాంటి లేదు సౌందర్య సౌందర్యకైతే అసలు థాటే లేదండి అస్సలు లేదు మీకు ఆ థాట్ ఉంటే అమ్మాయి ఎందుకంటే వాళ్ళ నా అన్నగారు చెప్పిన అమ్మాయి అత్త అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది వాళ్ళ అన్నగారు చెప్పారా నా అమ్మాయి చేసుకుంది వాళ్ళ అన్నగారు చెప్పి ఏ మాట నాన్నగారు ఉన్నంత వరకు నాన్నగారు మాట అనేది చిన్నపిల్లలాగే అండి వాళ్ళ ఇంట్లో నెక్స్ట్ అమ్మవారికి కూతురులాగే ఉండేది తప్ప చెల్లెలా ఉండేది కాదు ఆ అమ్మర్ ఏం చెప్తే నేను అమ్మరే అంత డిష్ అంత కూడా అలాంటి అన్నప్పుడు ఇంకా జగపతి బాబు గారి మీద అలాంటి అసలు అదేంత ఊరికి అప్పుడు అంత ఇండస్ట్రీ అంతా ఇబ్బరిగా మాట్లాడుకున్నా లేదని నేను చెవిలో పడిందో లేదో నాకు తెలియదు తెలుసు నాకు కూడా బట్ లేదు అలాంటి లేదు ఆ అమ్మాయికి లేదు జగపతి బాబు గారికి కూడా లేదు అలాంటి ఆయన అసలు అందరితో బాగా క్లోజ్ గా మాట్లాడతారు అలాగే అమ్మాయితో కూడా ఉండేవారనమాట కాకపోతే అంటే ఎక్కువ సినిమాలు కలిసి చేశారు అందుకని అలా వచ్చింది అది వాళ్ళిద్దరు కొంచెం ఒక రెండు ఒక నాలుగైదు సినిమాలు కలిసి చేశారు ఆ టైంలో అవును